నా పేరు సందీప్ అండి. గాతల మా జోలపాలెం. నేను ఎంబీఏ చేశాను. దళిత నాయకుడు కూడా ఉన్నాను. కాలమండలంకి హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ కూడా ఉన్నాను. ఇస్మాయిల్ గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. అంది మా ఊరే. నాకు ఆయన ప్రసంగం ఇష్టం. ఆయన చర్చి విషయంలో జరిగిన దాడులు అన్నీ నేను దగ్గరుండి చూసినవాడిని. నాకు ఆ సన్నిహితం ఆయనతో ఉంది. ఆయన మా సంఘంకి వచ్చినప్పుడు, తమ్ముడు ఇలాగ APCPA పెడుతున్నాను తమ్ముడు, నీ సహకారం కావాలి. నేను ఎప్పుడు జనాల్లోనే ఉంటానండి. నాకు మంచి టీములు కూడా ఉన్నాయండి. తెలియదు, అన్ని పనులు చేస్తానండి. ఆయనకి బాగా తెలుసు నా గురించి. అందుకే నన్ను పశ్చిమ గోదావరి జిల్లా యూత్ ప్రెసిడెంట్గా నియమించడానికి ముఖ్య కారణం. రాజేష్ అన్న అయితే నాకు బంధువులైన గారు, ఏవేల్ పాస్టర్ గారు కూడా తెలుసు బాగా. ఈ నచ్చి ఎన్ని కులాలు ఉన్నా ఏమున్నా మన మీరే మీరు యూట్యూబ్లో చూసుంటారు, ఫేస్బుక్లో చూసుంటారు. బైబిల్ని ఆనందంగా చూపుతున్నారు, ఇష్టమైన మాట్లాడుతున్నారు. అన్నయ్య మీకు చెప్తా, డైరెక్టర్ యూట్యూబ్లో పెడతాడు వీడియోలో. అవి మీకు చూస్తే మీకు అర్థమైపోద్ది. మీరు ప్రశ్నించాలి, మీరు అడగాలి, బయటకు రావాలి, బయటకు వచ్చి నిలబడాలి. ప్రార్థనతో పాటు అడగాలి. అడగకుండా ఉంటే మీరు ఎంత సేవ చేసినా వేస్ట్. మీరు అందరూ ముందుకు రావాలి. దానికి నేను పూర్తి సహకారం అందిస్తానని నాతో నా టీంతో ఇదైతే మా తప్పకుండా మాటిస్తున్నాను. Thank you, thank you.